రోజు లోకాన్ని మీరు ఆలోచిస్తారండి, లోకంలో ఉన్న వాళ్ళందరినీ మీరు ఆలోచిస్తే ఎవ్వరికి కూడా ఈ సంగతి అంతు చిక్కలేదండి. మేధావులుగా, శాస్త్రవేత్తలుగా, పండితులుగా అసలు ఎవ్వరికి కూడా మరణం తర్వాత ఏం జరుగుతుందన్న సంగతి అంతు చిక్కలేదు. కానీ దేవుడు బైబిల్లో మనల్ని ప్రేమించి ఎంత గొప్ప మాటలు రాశాడు చూసారా? లోకులందరూ మరణం గురించి తెలియక వాళ్ళు ఒక టెన్షన్ పడిపోతున్నారు, అలాంటి టెన్షన్ మీరు పడవలసిన అవసరత లేదు అని మరణం గురించి ఒక మాట, ధైర్యం కలిగించే మాట దేవుడు బైబిల్లో రాయిస్తున్నాడండి. నిజంగా మీరు దేవుడి కొరకు బ్రతికారు అనుకోండి, మరణం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోద్ది చెప్పండి? దేవుడి దగ్గరికి తీసుకెళ్ళిపోద్ది. దేవుడి దగ్గరకు నువ్వు వెళ్ళిపోవటం అంటే నీ జీవితం పాస్ అయిపోవటం. మళ్ళీ చెప్తున్నాను, దేవుడి దగ్గరికి నీ ఆత్మ వెళ్ళిపోవటం అంటే నీ జీవితం పాస్ అయిపోవటం. ఒకవేళ మరణం తర్వాత పాతాళానికి వెళ్ళిపోవటం అంటే నీ జీవితం ఫెయిల్ అయిపోవటం. ఏమంటే నిజంగా ప్రభువులోనికి వచ్చిన మనము, దేవుడిని నమ్మిన మనము, నిజంగా బైబిల్ చేతులు పట్టుకున్న మనం వాక్యానుసారంగా బ్రతికేమనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి? దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. దేవుడి దగ్గరికి వెళ్ళిపోవటం అనేది పాస్ అయితే, పాస్ అయిన వాడు ఎవడైనా, ఎవడు పాస్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నవాడు ఎవడైనా ఏడుస్తాడా? నేను పరీక్షలు బాగా రాసేసానండి, నాకు ఇప్పుడు ఏడుపు వస్తుందండి అంటాడా? మరణించిన వాళ్ళ గురించి మనం ఏం చేయకూడదు? దుఃఖపడకూడదు. మనకే మరణం వస్తుందన్న మనం కూడా ఏం చేయకూడదు? దుఃఖపడకూడదు. అందుకే బైబిల్లో మీరు యిర్మీయా గ్రంథం చదువుతున్నప్పుడు చనిపోయిన వారిని గురించి మనం ఏం చేయొద్దన్నాడు? అంగలార్చవద్దు, ఏడవవద్దు. దేవుడి దగ్గర నుంచి వచ్చాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు వెళతావో లేదో అని ఏడు. నేను వెళతానా లేదా దేవుడి దగ్గరికి, నన్ను తీసుకుంటాడా లేదా దేవుడు, నన్ను స్వీకరిస్తాడా లేదా దేవుడు అని భయపడాలి తప్పండి. వెళ్ళిపోయిన వారిని గురించి ఏడవలసిన అవసరత లేదు. ఒకవేళ వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అనుకోండి, హ్యాపీ కదండి. దేవుడి దగ్గర బాగుంటాడా, నీ దగ్గర ఉంటే బాగుంటాడా మనిషి చెప్పండి? దేవుడి దగ్గర ఆనందంగా ఉంటాడు కదా. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన వ్యక్తి గురించి మనం ఏడటం ఎందుకు? మనం బాధపడటం ఎందుకు? బాధపడవలసింది, ఏడవలసింది ఎవరి కోసమో తెలుసండి? మన కోసం.